ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని విభూతి యోగం లేదా భగవద్ విభూతి అని పిలువబడే పదవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇదివరకటి వీడియోల్లో మనం ముప్పై వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు వీడియోలో ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకుందాం. మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్తే భగవద్గీతలోని అన్ని అధ్యాయాలు ఓపెన్ అవుతాయి. అందులో మీకు ఏది కావాలంటే అది ఓపెన్ చేసుకుని వినగలరు. ధన్యవాదాలు. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం ముప్పై ఒకటవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నారో తెలుసుకుందాం. పవనః పవతామస్తి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. ఈ శ్లోకానికి భావం, పవిత్రం చేసే వాటిలో నేను వాయువును, శస్త్రధారులలో శ్రీరామచంద్రుడను నేను, మత్స్య జాతులలో మొసలిని నేను, నదులలో నేను గంగానదిని అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. దీనికి వివరణ ఒకసారి చూసుకుంటే, పవిత్రమునర్చే తీవ్ర వేగ గమనులలో వాయువు శ్రేష్టమైనది. అందువల్ల శ్రీకృష్ణ పరమాత్మ నేను వాయువును అని చెప్పారు. త్రేతాయుగంలోని శ్రీరాముడు తిరుగులేని శస్త్రధారి. జలచరాలన్నింటిలో కల్లా మకరము అనగా మొసలి అతి బలిష్టమైనది. జాహ్నవి అనగా భాగీరథి, గంగానది అని అర్థం. శ్రీ మహావిష్ణువు చరణాల నుండి ఉద్భవించింది. అందువలన ఈ గంగానది చాలా మహత్యం కలిగినది. ఇక ముప్పై రెండవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. ఈ శ్లోకానికి భావం, ఓ అర్జున, సమస్త సృష్టులకు నేనే ఆది, మధ్యము, అంతము కూడా అయ్యున్నాను. విద్యలన్నింటిలోనూ నేను ఆధ్యాత్మిక విద్యను, వాద వివాదాల యందలి సత్య నిరూపణ చేయు సరళవాద పటిమను నేను అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. శాస్త్రాలు విద్యని పద్దెనిమిది రకాలుగా విభజించాయి. వాటిలో ప్రధానమైనవి పద్నాలుగు. అవి శిక్ష, కల్ప, వ్యాకరణం, నరుక్తి, జ్యోతిష్యం, ఛందస్సు. ఈ ఆరింటిని వేదాంగాలు అంటారు. యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, అథర్వణ వేదం వీటిని వేదాల శాఖలు అంటారు. మీమాంస, న్యాయ, ధర్మ మరియు పురాణాలు కలిపి మొత్తం పద్నాలుగు ప్రధాన విద్యలు. ఈ విద్యలన్నింటిలో ఉన్నది నేనే అని, అందులో ఆధ్యాత్మిక విద్యను నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఆధ్యాత్మిక విద్య అంటే బ్రహ్మమును గురించి తెలియజేసే విద్య.
అంటే మన వాడుక భాషలో నిరంతరం దేవుని ధ్యానంలో ఉండడం అని చెప్పవచ్చు. ఇంకా ముప్పై మూడవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అంటున్నారు. అక్షరాణామకారోస్మి ద్వంద్వ సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతోముఖః. ఈ శ్లోకానికి భావం, అక్షరాలలో నేను అకారమును, సమాసాలలో నేను ద్వంద్వ సమాసమును, అనంతమైన కాలాన్ని నేను, సృష్టికర్తలలో బ్రహ్మను నేను అని శ్రీకృష్ణుల వారు వివరించారు. అక్షరమాలలో మొదటి అక్షరమైన అకారం వేద సాహిత్యానికి ఆరంభం. అకారం లేనిదే ఏదీ ధ్వనించదు, కనుక అది శబ్దానికి ఆరంభం. అలాగే రెండు పదాల కలయికతో అర్థాన్ని తెలియజేసేది ద్వంద్వ సమాసం. ఉదాహరణకు రామకృష్ణ అనే పేరు ఉందనుకుందాం. ఇందులో రాముడు, కృష్ణుడు రెండు పేర్లు కూడా ఒకే రూపాన్ని కలిగి ఉంటున్నాయి. రెండు వేర్వేరు పేర్లు కలిపి ఒకే రూపాన్ని ఇచ్చే అర్థాన్నే ద్వంద్వ సమాసం అంటారు. మనం ఉన్నా లేకపోయినా కాలం గడుస్తూనే ఉంటుంది. అందువలన కాలం అనంతమైనది. ఆ అనంతమైన కాలాన్ని నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ వివరిస్తున్నారు. అంతేకాక సృష్టికర్తలలో చతుర్ముఖ బ్రహ్మ ప్రధానమైనవాడు. అందువలన శ్రీకృష్ణ పరమాత్మ ఆ బ్రహ్మను కూడా నేనే అని వివరిస్తున్నారు. ఇక ముప్పై నాలుగవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అంటున్నారు. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. ఈ శ్లోకానికి భావం, సృష్టిలో ఉన్న వాటిని కబళించే మృత్యువును నేనే, భవిష్యత్తులో ఉద్భవించబోయే వాటి ఉత్పత్తి స్థానమును నేనే. స్త్రీలలోని కీర్తిని, సిరిని, వాక్కును, జ్ఞాపక శక్తిని, ధారణాశక్తిని, ధైర్యమును, క్షమాగుణమును అన్నీ నేనే అంటూ శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. పదవ అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ఈ శ్లోకానికి భావం, సామవేద మంత్రాలలో నేను బృహత్సామమును, ఛందస్సులలో గాయత్రిని, మాసాలలో మార్గశిర మాసమును అంటే నవంబర్ డిసెంబర్లో వచ్చే మాసం, ఋతువులలో పూలు పూసే వసంత ఋతువును నేను అని శ్రీకృష్ణుల వారు వివరిస్తున్నారు. వేదాలన్నింటిలో తాను సామవేదమును అని శ్రీకృష్ణ పరమాత్మ ఇదివరకే వివరించడం మనం విన్నాం. ఎన్నో రకాల దేవతలచే గానం చేయబడి రమ్యమైన గేయాలతో సామవేదం నిండి ఉంటుంది. ఆ గేయాలలో ఒకటి బృహత్ సామము. ఈ బృహత్ సామము ఎంతో మధురంగా గానం చేయబడుతుంది.
అలాగే వేదాలలో చాలా సూత్రాలు, చాలా పద్యాలు ఉంటాయి. ఆ పద్యాలలో ఎన్నో ఛందస్సులు ఉంటాయి. వీటిలో గాయత్రి ఛందస్సు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఛందస్సులో ఉన్న ప్రాముఖ్యమైన ఒక మంత్రం గాయత్రి మంత్రం. ఇది చాలా మందికి తెలుస్తుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఇటువంటి గొప్ప మంత్రాలు కలిగిన గాయత్రి ఛందస్సును నేనే అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. అంతేకాక అన్ని నెలలలోకి నవంబర్, డిసెంబర్ ఉత్తమమైనవిగా భావించబడతాయి. ఎందుకంటే భారతదేశంలో అదే సమయంలో పొలాల నుండి ధాన్యం సేకరించి జనులు ఆనందంగా ఉంటారు కనుక. అంతేకాక మరీ ఎక్కువ వేడిగాను కాకుండా మరీ ఎక్కువ చల్లగాను కాకుండా పూల చెట్లన్నీ వికసించి వర్ధిల్లే కారణంగా వసంత ఋతువు ప్రపంచమంతా ఇష్టమైన ఋతువుగా ఉంటుంది. అందుకే శ్రీకృష్ణుల వారు మార్గశిర మాసమును వసంత ఋతువును కూడా నేనే అని చాలా అద్భుతంగా వివరించారు. భగవద్ విభూతిలోని ముప్పై ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ఈ శ్లోకానికి భావం, వంచించే వాటిలో జూదాన్ని నేను, తేజస్సులలో తేజస్సును నేను, నేనే జయమును, నేనే సాహసకృత్యమును, నేనే బలవంతుల యొక్క బలమును అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఈ ముప్పై ఆరవ శ్లోకంలో వివరించారు. ఇంతవరకు మనం ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ భాగాన్ని ముగిద్దాం. భగవద్గీత పదవ అధ్యాయంలోని ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వరకు గల శ్లోకాలకు భావాలు ఈ విధంగా ఉన్నాయి. ఓ అర్జున, పవిత్రం చేసే వాటిలో నేను స్వచ్ఛమైన గాలిని, శస్త్రధారులలో శ్రీరామచంద్రుడిని నేను, మత్స్యజాతులలో మొసలిని, నదులలో గంగానదిని నేను, సృష్టిలన్నింటి యొక్క ఆది మధ్య అంతములు నేనే, అన్ని విద్యలలోనూ ఆధ్యాత్మిక విద్యను నేను, వాద వివాదములయందలి సత్య నిరూపణ చేయు సరళవాద పటిమను నేను, అక్షరాలలో అకారమును, సమాసాలలో ద్వంద్వ సమాసమును నేను, అనంతమైన కాలాన్ని నేను, సృష్టికర్తలలో బ్రహ్మను నేను, సర్వ ప్రాణులను హరించి వేసే మృత్యువును నేనే, అదేవిధంగా ముందు పుట్టబోయే జీవుల ఉత్పత్తికి కారణమును నేనే, స్త్రీలలోని కీర్తిని, సిరిని, వాక్కును, జ్ఞాపక శక్తిని, ధారణాశక్తిని, ధైర్యమును, క్షమాగుణమును అన్నీ నేనే. సామవేద గానములలో నేను బృహత్ సామమును, ఛందస్సులలో నేను గాయత్రీ ఛందస్సును, మాసములలో మార్గశీర్షమును నేనే, ఋతువులలో వసంత ఋతువును నేనే, మోసగాళ్లలో జూదమును నేనే, తేజోవంతులలో తేజస్సును నేనే. నేనే విజయమును, నేనే సాహసకృత్యమును, నేనే బలవంతులలో గల బలమును అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆయన మహిమలను ఎంతో అద్భుతంగా వివరించారు. ఇక వచ్చే వీడియోలో మనం ముప్పై ఏడు నుండి నలభై రెండు వరకు గల శ్లోకాలన్నింటినీ చెప్పేసుకొని పదవ అధ్యాయాన్ని ముగించేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ప్రోత్సహించడం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ అనే అమూల్యమైన కమెంట్ను ఇవ్వండి. అలాగే భగవద్గీత మీద ఆసక్తి ఉన్న వారికి మన వీడియోలను షేర్ చేయడం మర్చిపోకండి. ఈ పదవ అధ్యాయంలోని మొదటి శ్లోకం నుండి వినాలనుకునే వారికి డిస్క్రిప్షన్లోను కమెంట్స్లోను కూడా లింక్ ఇచ్చాను, దయచేసి గమనించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.